ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాంతానికి చెందిన మా గొల్ల కుర్మల గిట్ట మంత్రి పదవి రావాలి.
రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పోకుంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది కాదు.
Welcome to 100 NEWS. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే మీకు మంచి ముచ్చట చెప్పనీకి వచ్చిన. మరి అన్నగిట్ల ఒక అన్ననైతే పిలువనైతే పిలిచిన. ఈ దేని గురించి అంటే మొన్న మంత్రివర్గ విస్తరణ జరిగింది తెలంగాణలో. అసలు ఎవరైనా ఊహించిరా? ఎవ్వరు ఊహించలే. అసలు ఎవరికి వస్తుంది మంత్రివర్గం, ఎవరికి వస్తుంది మంత్రివర్గం, గాయనకే రావాలి గాయనకే రావాలని చెప్పి గాయనంటే ఎవరని మీరు అందరూ అనుకుంటారా? మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి వస్తారైతే అసలు రాష్ట్రం అంతటా నల్గొండ జిల్లా మునుగోడు ప్రాంతం అయితే వేచింది. ఎందుకంటే ఆ మునుగోడు ప్రాంతం ఎప్పుడు వెనకబడ్డది. మొన్న ఉప ఎన్నికలలో కూడా మునుగోడు ప్రాంతం సత్తా ఏందో దేశమంతటా ప్రపంచమంతటా ఎరకైతే చేసిండు. మరి ఆ ప్రాంతానికి చెందిన మన అర్ధ వెంకటరెడ్డి అన్న ఈ రోజు రాజగోపాల్ రెడ్డి సార్ గురించి మాట్లాడనీకి వచ్చిండు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నా, అసలు ఎందుకు ఇట్లా లోపం జరిగింది, ఎందుకు ఇయ్యలేదు సారు, ఎందుకు అంత మంచి పనులు చేసి ఏంటంటే రాజగోపాల్ రెడ్డి సార్ చూసినట్టయితే పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఇట్లా ఎన్నో పనులు చేసిన వ్యక్తి ఎవరు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. మరి ఇవాళైతే అసలు నిజంగా చెప్తున్నా, రాజకీయాల్లో అయితే ఎత్తులుంటాయి, డౌన్ ఉంటది. కానీ రాజగోపాల్ రెడ్డి సారు వచ్చిన 2009 కానీ ఇప్పటి వరకు అయితే ఎన్నో పనులు చేస్తున్నాడు. మరి అటువంటి వ్యక్తికి ఇలా మంత్రి పదవి వస్తే, ఎందుకంటే హైదరాబాద్ కు దగ్గరున్న ప్రాంతం మునుగోడు ప్రాంతం. ఆ మునుగోడు ప్రాంతం ఇలా వెనుకబడ్డది. ఆ వెనుకబడడానికి కారణం ఏంటంటే అసలు ఎందుకు అక్కడ నిజంగా చూసినట్టయితే ఇది మునుగోడ అంటట్టయితే ఉంటది. అటువంటి ప్రాంతాన్ని అందరు గుర్తించినట్టు చేసిండు. మరి చౌటుప్పల ప్రాంతానికి చెందిన అర్ధ వెంకటరెడ్డి అన్న మన దగ్గరకు వస్తుండు, పిలిచి అయితే అడుగుదాం. నమస్తే అన్న. నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే రాజ్ కుమార్ గారు, బాగున్నాను, బాగున్నాను, మీరు బాగున్నారు?
thank you అన్న మన 100 న్యూస్ కాడికి వచ్చినందుకు.
Thank you.
అన్న చెప్పండి అన్న, మీరు దాదాపుగా మీరు రాజగోపాల్ రెడ్డి సార్ ఎంపటి ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
మీకు కూడా. నేను గత 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. ఇంకా యాక్టివ్గా అంటే ఒక 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. ఆయన చేసే కార్యక్రమాలు ఇంతకుముందుకు చెప్పినట్టుగా చెప్పినాము. ఆయనను చూసి ఇన్స్పిరేషన్ అయినాము. చాలా మంచి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన దగ్గర పనిచేస్తున్నందుకు చాలా గౌరవంగా గర్వంగా ఉంటుంది మాకు. కానీ రీసెంట్గా మనం లాస్ట్ టైం మన మీడియాతో మీతో కూడా మాట్లాడడం జరిగింది. మంత్రి పదవి సార్కి 100% వస్తుంది, మ్యాక్సిమం హోంశాఖ వస్తుండొచ్చు అనేది కూడా డిస్కషన్ మీతో కూడా చేయడం జరిగింది.
ఇది మన బర్త్డే రోజు, సార్ జన్మదిన శుభాకాంక్షలు.
బర్త్డే రోజు కంపల్సరీ అనుకున్నాము. మన ఓన్లీ మునుగోడు ప్రజలు నేను అనుకున్నది కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం అరే ఒక మంత్రి పదవికి వన్నె తెచ్చే వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు, అంటే పార్టీలకు అతీతంగా ఆయనకు మాత్రం ఆయన మంత్రి పదవి వస్తుంది అనేది మాత్రం అందరూ డిసైడ్ అయ్యారు. కానీ ఊహించని రీతిగా ఇక్కడ ఎవరో తెర మీద లేని వ్యక్తులు ఎవరికో మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని మాకైతే చాలా బాధగా ఉంది.
అయితే దాదాపుగా ఏందనంటే ఏదైతే నల్గొండ జిల్లా ప్రాంతానికి చెందిందో ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెండవది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అయితే మూడవది మళ్ళా అదే ఇద్దరు అన్నదమ్ములు పక్క పక్క నియోజకవర్గాలే. మనం ఒకటే సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి మూడు పదవులు ఇవ్వాలా అనే ఆలోచన పడి వేరే వాళ్ళకు ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు అటువంటి జరుగుతాయని చెప్పి అయితే అంటున్నారన్న. మరి రాజగోపాల్ రెడ్డి సారు అర్హుడేనా అంటే ఏ విధంగా అర్హుడు అని చెప్పగలుగుతున్నారు మీరు?
ఆయన ఒక అవినీతి మచ్చలేని మంచి రాజకీయ నాయకుడు. ఏ తెలంగాణ రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రంలో వాడు అడిగినా చెప్తారు. రాజగోపాల్ రెడ్డికి ఉన్న ఇమేజ్ ఏంటిది, ఆయన కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, మంచి పనులు చేసే వ్యక్తి. ఇవాళ రాజగోపాల్ పదవి కోసం, ఆయనకు పదవి కావడం కాదు, ఆయన పదవి వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ పదవి ఏమంటున్నాం ఈడ పబ్లిక్ అర్థమవుతుంది, పబ్లిక్ కరెక్ట్గానే ఉన్నారు. ఈ నాయకులు ఏంది అంటే ఏదో చెప్పి ఏదో షాకింగ్ చెప్పేసి ఇది పక్కాదారిన పట్టిస్తున్నారు. కానీ నిజంగా పబ్లిక్ కానీ నాయకులు కానీ చాలా మంది మాత్రం మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు. నిజంగా ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ఆయన. ఇలా మునుగోడుకు సంబంధించి ఇన్నేళ్ళుగా ఎప్పుడు మంత్రి పదవి రాలే. ఇలా భువనగిరి యాదాద్రి డిస్టిక్ మంత్రి పదవి ఉందా?
అవును.
యాదాద్రి డిస్టిక్ బేస్ చేసుకొని ఇవ్వచ్చు కదా మంత్రి పదవి. ఏదో కారణాలు చెప్పేసి ఆయనకు ఆయన వస్తే సూటిగా ఉంటాడు, ఏదైనా మాట్లాడతాడు అనే ఉద్దేశంలో కొంచెం పక్కన పెడుతున్నారా ఏమో అనిపిస్తుంది. కానీ మాత్రం అలాంటి వ్యక్తికి ఇస్తే రియల్ గా చెప్తున్నా తెలంగాణ బాగుపడుతుంది. ఏదైనా ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తి, ఏ పని చేసినా అది ఫలితం ఉండాలనుకుంటాడు. కానీ మీద మీదంగా చేసే వ్యక్తి కాదైనా. ఏదైనా క్యాబినెట్ మీటింగ్ పెట్టినా ఏది పెట్టినా రాజగోపాల్ రెడ్డి అడిగే వ్యక్తి, ఇది కరెక్ట్ కాదు, ఇది అన్యాయం జరుగుతుంది అని మాట్లాడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి 100% గా మంత్రి పదవి ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఇవ్వకుండా 100% కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ అధిష్టానము చాలా తప్పు చేసింది. దీని పరిణామము భవిష్యత్తులో చూస్తారు. అంటే చాలా మంది ఇవాళ ఓన్లీ మునుగోడు కాన్స్టిట్యున్సీ ఉమ్మడి నల్గొండ జిల్లానే కాదు, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి రాజగోపాల్ రెడ్డి ఇవ్వాలని కోరుకుంటున్నారు. రేపు పొద్దున ఈయనకు మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రం తీవ్ర నష్టము కాంగ్రెస్ పార్టీకి జరుగుతుంది.
ఈ రోజు అంటే దాదాపుగా ఉమ్మడి నల్గొండ జిల్లాల రాజగోపాల్ రెడ్డి సార్కు మంత్రి పదవి వస్తుందని చెప్పి మొన్న బర్త్డే రోజు అనుకున్నారు, మొన్న ఆలేరుల సభ జరిగేటప్పుడు ఇట్లా అనుకున్నారు. అంటే ఇక్కడ జానారెడ్డి అడ్డుకున్నాడు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొంతమంది అడ్డుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈయనకు వస్తే ఈయన ఆగడు, మనం చెప్పినట్టు వినడు, ఈయన ఎందుకంటే అభివృద్ధిలో ముందుకెళ్తాడని చెప్పి అట్లాంటి కుట్రలు ఏమైనా జరిగినాయా? అసలు ఎందుకు అడ్డుకోవడం జరిగింది?
100% కొన్ని కొన్ని చూస్తా ఉంటే ప్రతిసారి ఒకసారి తెర మీకు జానారెడ్డి ఒక లెటర్ రాయడము, ఒక ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టడము, ఇది చేయడం అది చేయడం జరుగుతుంది. ఇదన్నీ కావాలని చేస్తున్నట్టుగా కూడా మాకు అనిపిస్తుంది. ఏదేమైనా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఓన్లీ మునుగోడు ప్రజలే బాధపడడం కాదు, తెలంగాణ మొత్తం ప్రజలు బాధపడుతున్నారు. అది తీవ్ర నష్టం జరుగుతుంది తెలంగాణకి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇది ఎందుకంటే పబ్లిక్ అంటున్నా.
అవునన్నా, మీరు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతున్నారు. ఇలా వేముల వీరేశం అన్న రాజగోపాల్ రెడ్డి మంత్రి కావాలని చెప్పి నకిరేకల్ ఎమ్మెల్యే, చామల కిరణ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి చెప్పి లీడర్లు అందరూ మంత్రి పదవి అని చెప్తున్నారు.
అవును,
మునుగోడు ప్రజలు, ఆయన ద్వారా లబ్ధి పొందిన ప్రజలు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తలేరు, ఎందుకు కావాలంటలేరు, ఎవరన్నా ఏం చెప్తలేరు? అయినా సరే సార్ ఒక్కడే మళ్ళీ స్పందించి నేను కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా, నాకు ఎలాంటి పదవులు అక్కర్లే అని చెప్పి సారు నోటీస్ ఇచ్చేంత వరకు మునుగోడు ప్రజలు ఏం చేస్తున్నట్టు?
మునుగోడు ప్రజలు నేను రెగ్యులర్ గా కాన్స్టిట్యున్సీ లో తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పటికే రెండోసారి.
ప్రతి ఒక్కరు ఇప్పుడు మాతో ఏడబడితే అక్కడ ఛాయ్ దగ్గర దగ్గర కావచ్చు, ఒక మీటింగ్ ఉన్నప్పుడు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇదే అంటున్నారు, ఏమైందన్న సార్ మంత్రి పదవి రాలేదు కదా, ఎందుకు రాలేదు, ఇదే పని, ఇది మనం ఏదో ఒకటి చేయాలి. సారు ఏమిటంటే అడుక్కున్న వ్యక్తి కాదు రాజగోపాల్ రెడ్డి గారు. పదవి నా దగ్గర రావాలి, ఏదైనా ఉంటే నా దగ్గర రావాలి, కానీ నేను ఒకరిని అడుక్కున్న వ్యక్తిని కాదు అని ఎన్నోసార్లు చెప్తాడు. కాబట్టి ఆయన ఏంటంటే కామ్ ఉంటున్నాడు. కానీ మనమన్నా ఏదన్నా ఒకటి మనము రోడ్డు మీదకి రావడమా, అధిష్టానం మీద ఒత్తిడి చేయడమా, ఏదో ఒకటి చేయాలనేది మాత్రము కొంత పబ్లిక్లోకి వచ్చింది.
అవును.
బట్ మెల్లమెల్లగా అది వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓన్లీ మునుగోడు కాన్స్టిట్యున్సీ కాదు, భువనగిరి కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఆలేరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, నల్గొండ కావచ్చు, చాలా మంది నిరసన వ్యక్తి చేసే సమయం ఆసన్నమైంది.
ఆసన్నమైందని చెప్తున్నారు. ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాంతానికి చెందిన మా గొల్ల కుర్మల గిట్ట మంత్రి పదవి రావాలి అని చెప్పి మొన్న బిర్లా ఐలయ్య గిట్ట ప్రెస్ ముంగట మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు మొన్న చూసిన తర్వాత అది వాస్తవాలు ఏమున్నాయని పక్కన పెడితే నాకు రీసెంట్గా అనిపించింది. ఇప్పుడు 1.5 ఇయర్ 1.5 ఇయర్ అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటిదాకా ఎన్నడూ అడగని మంత్రి పదవి ఇవాళ బీర్లా ఐలయ్య గారు కూడా అడుగుతున్నారు. కానీ అంటే ఇది ఒక షాకింగ్గా చెప్పడానికి ఇది ఎవరో చేసే ప్రయత్నం ఏమో అనిపించింది నాకు. ఇది అంటే ఇది ఒక షాకింగ్గా చూపించి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి పక్కన పెట్టవచ్చు అనే ఉద్దేశంతో చేపించడమో అనిపిస్తుంది. ఆ రోజు ఆలేరులో రాజగోపాల్ రెడ్డి గారిని నేను దగ్గరున్న రాజగోపాల్ రెడ్డిని ప్రచారాన్ని పిలిపించుకుని, అన్న మీరు వస్తేనే నాకు కొంచెం ప్లస్ అవుతాను పిలిపించుకుంటే ఆయన ప్రచారానికి పోయిండు.
ఎందుకంటే భువనగిరి ఎంపీగా చేసింది కాబట్టి 2009లో.
భువనగిరి ఎంపీ చేసింది కాబట్టి, అవును 2009లో భువనగిరి ఎంపీ చేసింది కాబట్టి ఆయన రాజగోపాల్ రెడ్డి సార్కి అందరితో పరిచయాలు ఉన్నాయి. జస్ట్ ఇట్లా తిరిగి వస్తే ఆయన గెలుస్తాడు. రేపు పొద్దున కూడా రేపు రాజగోపాల్ రెడ్డి ఉమ్మడి నల్లగొండ మొత్తం శాసించే వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా పార్టీకి నష్టం జరుగుతుంది.
అయితే నేను ఒకటి అడుగుతున్నానా, సారుకు ఆయన బీజేపీల ఉప ఎన్నికలకు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి పోయినాక దేశమంతటా ఎరకైంది మన మునుగోడు. అయితే ఆయన మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే నీకు మంత్రి పదవి ఇస్తామని అదొకటి చెప్పారు. మొన్న భువనగిరి ఎవరైతే చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళా మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు. మొన్న ఆలేరు సభలో మొన్న అదే రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఇలా భువనగిరి కానీ ఇక్కడ ఉమ్మడి నల్లగొండ జిల్లా టైగర్ అంటే ఎవరంటే రాజగోపాల్ రెడ్డి సయాన ముఖ్యమంత్రి అని చెప్పిండు.
అవును,
అంటే ఎక్కడ అంటే ఇది కావాలని చెప్పి మన జిల్లాలో ఉన్న నాయకులు చేస్తున్నారా, లేకపోతే ఈయన వస్తే మన పుట్టగతులు ఉండమని చేస్తున్నారా, అసలు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు ఏదేమైనప్పటికీ కావాలని జరుగుతుంది అనేది ప్రజలకు మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఇది రియల్ జరుగుతుంది. మొన్న రీసెంట్గా మనం చూసినాం, చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీరేశం గారు కావచ్చు, మన ఈయన భువనగిరి ఎమ్మెల్యే గారు కావచ్చు, అనిల్ కుమార్ రెడ్డి అన్న కావచ్చు, అందరు చెప్పారు రాజగోపాల్ రెడ్డి గారికి ఆ మంత్రి పదవి ఇవ్వాలి, ఆయనకున్న ఆయన అర్హత ఉంది, మీరు ఎప్పుడైనా అధిష్టానం దృష్టిలో పెట్టుకొని ఇవ్వాల్సిందని ఎన్నో నిన్న మొన్న కూడా మన స్క్రోలింగ్స్ వస్తున్నాయి.
అవును, అవును,
కాబట్టి ఆయనకు 100%గా ఇవ్వాల్సిందే. ఏదేమైనప్పటికీ ఇస్తేనే పార్టీకి మనుగడ ఉంటది. ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారికి. జస్ట్ ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు 18 నెలలు అవుతుంది, ఆల్రెడీ 2 సంవత్సరాలు ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా ఇంకా నీ దగ్గర 3-4 మంత్రి పదవులు ఉన్నాయి. ఎవరికెవరికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తే ఎవరి శాఖను వాళ్ళు సమర్థవంతంగా నేను పరిపాలిస్తారు.
అవును,
అప్పుడు ఏమైతే అంటే తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుంది. ఇంకెన్ని రోజులు కాలయాపన చేస్తారు ఇట్లా?
అవును,
ఇట్లా కాలయాపన చేయడం వల్ల పబ్లిక్ ఏమనుకుంటారంటే, అరే ఈ కాంగ్రెస్ పార్టీ వస్తే ఏమన్నా ఈ మంత్రి పదవులు ఇవన్నీ ఇట్లా ఇయ్యరు, ప్రజలకు మనమే నష్టం జరుగుతుంది, ఇది ఏదున్నా ఇది ఇట్లానే ఉంటుంది అనే ఉద్దేశంతో నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి. ఇక్కడ చాలా మంది ఊళ్ళల్లో అక్కడక్కడ తిరుగుతున్నాము, చాలా మంది ఇలాంటి టైం మాట్లాడుతున్నారు, అరే రాజగోపాల్ రెడ్డి ఇలాంటి వ్యక్తి. ఇంకోటి తెలుసా ఆయనకు ఇది కులాలు అది ఉండవు, ప్రతి ఒక్కరు అభిమానిస్తారు. ఏ కుల రాజకీయాలు చేయడు ఆయన. ప్రతి ఒక్కరు ఇలా మునుగోడులో కావచ్చు, ఏదన్నా చూడండి, మీరు మైక్ పెట్టి ఇదే నన్ను నీతో మాట్లాడుతున్నారు కదా, ఇదే మీరు ప్రతి ప్రజల దగ్గరికి వెళ్ళండి, అడగండి, ఏ కులస్తున్నా అడగండి, రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్తారు కానీ ఇవ్వద్దని చెప్పారు.
ఇప్పుడు రానున్న రోజులల్లా వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఇంకా 3 మంత్రి పదవులు ఉన్నాయంట, అవి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? లేకపోతే ఏ విధంగా ముందుకెళ్ళాలనుకుంటారు మీరు అందరు కార్యకర్తలు కానీ లీడర్లు కానీ మునుగోడు ప్రాంతానికి చెందిన మన పబ్లిక్ కానీ?
మేమైతే ఒకటే ఫైనల్ అనుకుంది ఏంటంటే కంపల్సరీ రాజగోపాల్ రెడ్డికి ఈ మున్న 3 పదవులలోకి వెళ్ళి పదవి వస్తుంది అనే ఆలోచనలో ఉన్నాం. ఒకవేళ రాలేని పక్షంలో ఉంటే, కానీ మేము చేసేది ఏం లేదు, నేనేం చేస్తా, మేము చేసేది ఏం లేదు. పబ్లిక్ గా తెలంగాణ పబ్లిక్ మొత్తం ఆలోచిస్తారు. నాకు అదర్ స్టేట్ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయండి, కర్నూలు నుంచి, అది రాయలసీమ నుంచి కొంతమంది అభిమానులు ఉంటారు కదా, తెలుసు కదా, రాజగోపాల్ రెడ్డి సార్ ఉంటాం కాబట్టి ఏందన్నా రాజన్నకు మంత్రి పదవి రాకపోవడం ఏందన్నా, ఏందన్నా ఇక్కడ ప్రభుత్వం ఏంది, ఏం చేస్తున్నారు కాంగ్రెస్ అధిష్టానం, అలాంటి గొప్ప వ్యక్తికి కాంగ్రెస్ మంత్రి పదవి ఇవ్వకపోతే ఏం చేస్తున్నారన్నా ఇదేందని బాధపడుతున్నాను ఫోన్ చేసి.
తెలుసు వాళ్ళు పరిచయాలు. అవును.
అట్లానే డిస్టిక్ల నుంచి కాల్స్ వస్తున్నాయి, ప్రతి చోట నుంచి కాల్స్ వస్తున్నాయి. నిజంగా చెప్తున్నా, ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి ఇమీడియట్లీ నిర్ణయం తీసుకొని మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రం భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇదే వీడియో రికార్డింగ్ నేను మాట్లాడిన మాట. తర్వాత గతంలో ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకపోతే మళ్ళీ మీరే ప్లే చేస్తారు.
ఓకే సరే, మొత్తానికైతే ప్రాంతం చేసుకున్నా. మీరు గిట్లా ఎప్పటి నుంచి అసలు మీరు రాజకీయాల్లోకి వచ్చినారు?
నేను పూర్తి రాజకీయాలు 2019 పూర్తి రాజకీయాలు అంటే 2009.
2000 నీకు అంటే ఎవరిని చూసి రాజకీయాలకు వచ్చారు?
ఇక నేను రాజగోపాల్ రెడ్డి గారిని చూసి రాజకీయంలో వచ్చిన.
రాజకీయం వచ్చినారా? ఇప్పుడు దాదాపు స్థానిక ఎన్నికలు గిట్ట జరుగుతున్నాయి.
ఆయన
మీరు గిట్ట సేవా కార్యక్రమాలు కానీ, కరోనా నేపథ్యంలో కానీ, పాదయాత్ర కానీ అట్లాంటి కార్యక్రమాలు చేసి విపరీతంగా పనిచేయడం జరిగింది పార్టీలో. ఎందుకంటే మేము గిట్ట అక్కడక్కడ వాళ్ళు వీళ్ళు చెప్తే మేము విన్నాము. రానున్న రోజులలో స్థానిక ఎన్నికలు రాబోతున్న సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ మీ పాత్ర ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా అర్ధ వెంకటరెడ్డి అన్న?
100% పోటీ చేస్తాను. సరే, అక్కడ రిజర్వేషన్లు ఉంటాయి, ఆ రిజర్వేషన్ బట్టి ఈక్వేషన్ ఏమి రిజర్వేషన్ వస్తాయి ఏమొస్తాయో తెలియదు. దేనికైనా అవకాశం దేనికి వస్తే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాము.
సిద్ధంగా ఉన్నారా?
చేసిన తర్వాత కూడా నా వంతు ఏదైతే మనం పదవి తీసుకుంటామో ఆ పదవికి 100%గా పూర్తి న్యాయం చేస్తాం. పబ్లిక్ ఉంటే పబ్లిక్ సేవ చేయాలనుకుంటూ ఉన్న దృష్టిలోనే మనం వచ్చినాం ఇక్కడ రాజకీయాల్లోకి. 100%గా దానికి న్యాయం చేస్తాము, పబ్లిక్లో ఉంటాం, పబ్లిక్ సమస్యలు తెలుసుకుంటాము, తీర్చడానికి 100%గా ప్రయత్నం చేస్తాం.
అంటే మీరు ఏమేమి సేవా కార్యక్రమాలు చేసినారన్న? మీరు రాజకీయాల్లోకి వచ్చినాక దాదాపుగా ఏమేం చేసినారు?
ఏదన్నా అంటే జనరల్గా ఎవరైనా ఆపదలు ఉందంటే ఎంతో కొంత ఆర్థిక సాయం చేసినాం. సరే, చచ్చినప్పుడు మనకి హాస్పిటల్ చేసినాము.
ఎవరన్నా సచ్చినా బతికినా కానీ డబ్బులు ఇచ్చారని తెలుస్తుంది, నిజమేనా అది?
ఎవరైనా హాస్పిటల్లో ఉండి ఇబ్బందులు పడుతున్నారు అన్నప్పుడు హాస్పిటల్కి పోయి సాయం చేసినాము. సరే, పెళ్ళిళ్ళు ఉంటే పెళ్ళిళ్ళు సాయం చేసినాం. సరే, ఏదో ఏది తోస్తారు.
అసలు పాదయాత్ర పెట్టుకున్నారు, దేనికోసం పెట్టుకున్నారు?
అప్పుడు పాదయాత్ర ఏం దేనికోసం పెట్టుకున్నాం అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మునుగోడు నుంచి రాజగోపాల్ రెడ్డి గెలుస్తారు అనే నమ్మకం పూర్తిగా ఉండే. కానీ భారీ మెజారిటీతో గెలవాలి అని చెప్పేసి మన పెద్దకొండ గ్రామం నుంచి సర్లమైసమ్మ గుడి దగ్గరికి, మా ఊరి దగ్గర అమ్మవారి టెంపుల్ దాకా పాదయాత్ర జరగడం జరిగింది.
అమ్మవారి టెంపుల్ మీ ఊరి దగ్గర.
ఆ పాదయాత్ర కూడా విశేషమైన జనాదరణ, పబ్లిక్ వచ్చేసి గ్రాండ్ సక్సెస్ అయింది. అప్పుడు కూడా మంచిగా చేసినాం. ఇప్పుడు కూడా మేము ఎప్పుడైనా మేము రాజాన్ని వెంట ఉంటాం. రాజాన్న అభిమానిగా, ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఒకటే అధిష్టానాన్ని రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే సూటిగా కోరుకునేది ఏంటంటే, మీరు ఇప్పటికైనా దయచేసి కాలయాపన చేయకండి. మీ దగ్గర 3-4 శాఖలు ఉన్నాయి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఎవరైతే సమర్థవంతమైన వ్యక్తికి మీరు ఆ పదవి అప్పచెప్తే ఆ శాఖల దాని గురించి పట్టు బిగించి ఆయన తగిన న్యాయం చేస్తాడు. ఇలాంటి అందుకని రాజగోపాల్ రెడ్డి గారికి ఆలస్యం చేయకుండా ఏదైనా తొందరగా మంత్రి పదవి ఇచ్చేసి వస్తే అధిష్టానానికి కాంగ్రెస్ పార్టీకి చాలా బాగుంటుందని
అవును. ఇది ఇంకొకటి ఏంటంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి అసలు చాలా డౌన్ అయినప్పుడు గిట్లా ఎమ్మెల్సీ నిలబడి అది పవర్ ఏందో చూపించిండు.
రాజగోపాల్ రెడ్డి గారు నిజంగా చెప్తున్నా, కష్టకాలం ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ అంటే ఆ టైంలో గెలవడం అనేది, ఎందుకంటే అధికార పార్టీ ఉంది, అధికార పార్టీ ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, అవునా?
గెలవడం అంటే మామూలు మాట కాదు అది. అంతే అంతే.
ఆ టైంలో కూడా ఆయన గెలిచిండంటే అర్థం చేసుకోండి. ఇంకొకటి, మొన్న లాస్ట్ టైం 2018 ఎలక్షన్లలో అతిరథ మహారాజులు మామూలుగా జనరల్ ఓడిపోయారు.
అవును అవును.
గులాబీ పార్టీ బలంగా ప్రతిష్టంగా ఉంది. ఆ టైంలో కూడా రాజగోపాల్ రెడ్డి గెలిచి నిరూపించిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. నిజంగా అలాంటి వ్యక్తి, నిజంగా చెప్తున్నా, ఇంకొక మాట చెప్తున్నా, ఇలా అధికారం అదే కొంతమంది ఏం మాట్లాడినా కానీ ఇలా అధికారంలో రావడానికి రాజగోపాల్ రెడ్డి గారు కీలక పాత్ర.
అన్నా మీరు
నిజంగా రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి పోకుంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది కాదు. ఇది జగమెరిగిన సత్యం.
అయితే దాదాపుగా ఇప్పుడు చూసినట్టుంటానా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవులు ప్రకటించినాక ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నాకు ఎలాంటి పదవులు అది ఇచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది? అంటే మీరు ఎప్పుడైనా కలవడం జరిగిందా సార్ని?
అంటే వాస్తవానికి కలవలేదు. అంటే జనరల్గా అంటే కలుస్తాడు పబ్లిక్ అంటే ఇక ఇంట్లో ఉన్నాడు కొంచెము, కానీ మేమే కలవలేదు.
కలుస్తున్నారా అసలు? పబ్లిక్ ని కలుస్తుండా? జర కొంచెం
అంటే మేమే ఆ బాధలో ఉన్నాం. అరే ఇంత గొప్ప వ్యక్తికి మంత్రి పదవి రాలేదు అంటే ఒక పార్టీ కార్యకర్తగా మాకు కూడా బాధ ఉంది. అరే ఇంత గొప్ప వ్యక్తికి జనం తెలంగాణలో మొత్తం కోరుకుంటూ రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే ఏ ఒక్కరు నార్మల్ ప్రజలు ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పరండి.
అదే
ఏ కులం వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్పరు. వీళ్ళు నాయకులు ఏదో కొంచెం అది చేస్తున్నారు.
సరే, మీరు మీ గురించి, ఎందుకంటే మీరు గిట్ట రాజన్న బాటలో నడుస్తున్నారు కాబట్టి, చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, మీ చౌటుప్పల ప్రాంతానికి, మీ అల్లాపురం, మీ మండల ప్రాంతానికి ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే అర్ధ వెంకటరెడ్డి ఏమైనా చెప్పాలంటే చెప్పు.
కానీ
నమస్తే గవర్నమెంట్.
మరొకసారి ముఖ్యంగా చౌటుప్పల్ ప్రజలకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, సరే రాజకీయాలలో ఉన్నాము, సారుకు దగ్గర ఉన్న వ్యక్తిగా రేపు ఎలాంటి పదవులు వచ్చినా పదవికి న్యాయం చేస్తూ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దాని సమస్యలు తీరుస్తూ, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను నా సమస్యగా తీర్చుకొని పరిష్కరించడానికి నా వంతు సహాయశక్తితో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
చూసిరు కదా, ఇవాళ అర్ధ వెంకటరెడ్డి అన్న ఏంటంటే రాజన్నను చూసే, కోమటిరెడ్డి వెంకట రాజగోపాల్ రెడ్డి సారును చూసే, రాజన్నను చూసే నేను రాజకీయాలకు వచ్చిన. ఇవాళ ఎందుకు అడ్డుకుంటున్నారు మంత్రి పదవి రాకుండా? ఇవాళ ఆయన కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు గడ్డు కాలంలో ఉన్నప్పుడు గిట్లా ఆయన ఎమ్మెల్సీ గెలిచిండు, పార్టీ నిలబెట్టిండు, ఎవ్వరికి ఆపద వచ్చినా కానీ నేనున్నా అంటూ ముందుకు వచ్చిండు, ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేసిండు. ఎవ్వరు ఎన్ని అడ్డుకున్నా కానీ ఆయనకు మంత్రి పదవి ఇస్తే దానికి తగ్గట్టు పని చేస్తాడని చెప్పి అయితే అందరు అనుకుంటారు. మరి ఈ లోపం ఎందుకు జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో, ఎందుకనంటే నేను ముందే చెప్పిన, ఈ మునుగోడు ప్రాంతము రాజధానికి దగ్గర ఉన్న ప్రాంతం, ఎప్పుడు వెనుకబడ్డ ప్రాంతము, నీళ్లు లేవు, ఏం లేవు, ఎటువంటి లేకున్నా కానీ ఆ ప్రాంతాన్ని ప్రపంచానికి మొత్తం చూపించిండు. దాన్ని అభివృద్ధి చేయాలంటే ఒకసారి మంత్రి పదవి అని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఇలా అంత దూరం నుంచి ఇలా అర్ధ వెంకటైన 4 రోజుల సంది, ఒక వారం రోజుల సంది నేను ఖచ్చితంగా మాట్లాడాలి, ఈ వీడియో నేను చేయాలని చెప్పి అయితే అర్ధ వెంకటరెడ్డి అని అయితే వచ్చిండు. ఎందుకంటే ఆయన అడుగుజాడలు నడుస్తుంది కాబట్టి రాజన్న ఎప్పుడు తిరిగినా, రాజన్న నమ్ముకున్న ఆయనలాగానే కార్యక్రమాలు చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు, రావాలని చెప్పి అయితే అర్ధ వెంకటరెడ్డి అని అయితే అనుకున్నాడు. మీరు గిట్ట ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మా 100 NEWS కార్డుకి సంప్రదించాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. Thank you అన్న, మీరు మరీ మరీ మంచి ముచ్చట అయితే చెప్పినారు. ఏం జరుగుతున్నది అసలు ఈ ప్రాంతంలో, ఏం జరుగుతుంది ఉమ్మడి నల్గొండలో అయితే మంచిగా అయితే చెప్పారు. రానున్న రోజులలో మీకు ఏ టికెట్ వచ్చినా కానీ మేము వచ్చి మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ చేస్తాం, మీ టైం అయితే ఇవ్వాలి.
తప్పకుండా తప్పకుండా ఇస్తాను. మీ 100 NEWS కూడా అన్యాయం ఎక్కడైతే అన్యాయం ఉంటుందో ప్రజల గొంతుకే ప్రశ్నిస్తూ ప్రజలకు న్యాయం చేసేలా మీ కృషి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అన్న. చూసిరు కదా ముచ్చట ఎట్లుంది, మంచిగుందా? ఏంది మరి ఉంటా.